ನಮಗೆ ಯಾವ್ದು ಬರ್ತದೆ ಅಂಬುದನ್ನು ಅರ್ಥ ಇರ್ಬೇಕಲ್ಲ. ಅವ್ರ ಒಳಗಂದಿಗೆ ಆಲೂರಿಗೆ ಹೋಗ್ರಿ ಅಂತ ಹೇಳ್ಬೇಕಪ್ಪ. ಯಾರ ನಾಗಪ್ಪ.
సో ఫస్ట్ ఏంటి అంటే మనం వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ గ్రీవెన్స్ ఏంటి అనేది వినాలి.
దీంట్లో పెన్షన్ పూర్తిగా రద్దయిన వాళ్ళు ఉన్నారు. తర్వాత పెన్షన్ 15,000 నుంచి 6,000కి, 6,000 నుంచి 4,000 తగ్గిన వాళ్ళు ఉన్నారు.
విన్న తర్వాత మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఇంటిగ్రిటీ అందరికీ తెలిసిందే, ట్రాన్స్పరెంట్ గా ఉండాలి.
వీళ్ళందరూ కూడా మీ పాతది సదరం సర్టిఫికెట్, కొత్తగా వచ్చిన సదరం సర్టిఫికెట్, మీ అర్జీ, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కలిపి సచివాలయంలో వెరిఫికేషన్ మీకు ఇవ్వండి.
ఎక్కడ కూడా వాళ్ళని బెదిరించడం కానివ్వండి, వాళ్ళ నుంచి మనం అంటే ఫినాన్షియల్ బెనిఫిట్స్ కానీ ఇంకేదైనా బెనిఫిట్స్ అంటే చాలా మంది లంచాలు అడుగుతారు,
కాదు సార్,
10 గంటలకు కాన్ఫరెన్స్ తీసుకుని అందరికీ చెప్పా, ఎవరిని మున్సిపాలిటీ దగ్గర పంపకండి, ఎవరిని వెనక్కి పంపకండి, ప్రతి అప్లికేషన్ తీసుకోండి.
ఇలాంటి క్వశ్చన్స్ కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. అలాంటివి కొన్ని కొన్ని చోట్ల కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. మన డిస్ట్రిక్ట్ నుంచి ఇది వరకు ఒకసారి లైవ్ లో ఒక పర్సన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగిందండి ఒక బస్ డ్రైవర్ పైన.
తీసుకొని మళ్ళీ మా లాగిన్లు ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ మళ్ళీ వీళ్ళకి డేట్లు ఇస్తుంది.
సో అలాంటివి రిపీట్
అప్పుడు మళ్ళీ రీఅసెస్మెంట్ జరుగుతుంది.
మళ్ళీ జరుగుతుంది.
చేయకూడదు, అలాంటివి ఉండకూడదు. అండ్ నెక్స్ట్ ప్రాంప్ట్నెస్ అంటే చాలా మనం టైమ్లీ యాక్షన్ అంటే ఇప్పుడు ఇందాక చెప్పినట్టు వితిన్ 24 అవర్స్
కాదు సార్, పాతది కొత్తది సదర్ క్యాంప్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు ఒక్కొక్కరి దగ్గర రెండు రెండు సదర్ క్యాంప్ సర్టిఫికేట్ ఉండవు వీళ్ళ దగ్గర.
పాతది ఉంటుంది, 2010, 14, 18 వరకు తీసుకుంటారు.
మీరు మార్నింగ్ ఈవినింగ్ ఒకవేళ పోర్టల్ వెరిఫై చేసుకుంటే డెఫినెట్ గా మీరు గ్రీవెన్స్ మీకు వచ్చింది అని మీరు చూసుకోవడం జరుగుతుంది.
తర్వాత దాని మీద దాంట్లో 60 ఏంటి, దీంట్లో 40 ఉండొచ్చు కొత్త దాంట్లో, లేదంటే పాత దాంట్లో 90 ఉండి 60 అయింటుంది.
And timely action every grievance కి మీకు తెలుసు ఎస్ఎల్ఏ టైం అనేది ఉంటుంది.
అట్లా పెన్షన్ తగ్గిపోతుంటుంది. కొంతమందికి 40 ఉండి పూర్తిగా తగ్గిపోయింటుంది.
ఎస్ఎల్ఏ టైం ఎందుకు అని అంటే స్టాండర్డ్ ప్రొసీజర్ ప్రకారం ఆ గ్రీవెన్స్ ని అడ్రస్ చేయడానికి కావాల్సిన టైం.
ఇప్పుడు గవర్నమెంట్ ఇది ఇప్పుడు నేను ఏమంటున్నా అమ్మా, గవర్నమెంట్ మీ పెన్షన్ విషయంలో మీకు మోసం చేసింది, అర్థమైందా?
ఇక్కడ ఏమవుతుందంటే రెండు ఒకటి.
అయ్యా ఆ మాట మీద వాళ్ళతో కల్చర్ నాకైతే తెలియదు.
లేదు లేదు, తెలుసు సార్.
నేను 10:30కు కాన్ఫరెన్స్ తీసుకొని చెప్పా, మీరు ఎవరైనా సరే రద్దయిన వాళ్ళు, పెన్షన్ రద్దయిన వాళ్ళు ఉన్నారు, పెన్షన్ తగ్గిన వాళ్ళు ఉన్నారు.
ఇంప్రాపర్ అవును సార్. నెక్స్ట్ వచ్చేసి SHO 1లో 14 కాల్స్ చేశాను.
ఏమి అంటే 15,000 నుంచి 6,000కు, 6,000 నుంచి 4,000కి పూర్తిగా రద్దు అయిపోవడము, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు.
దాంట్లో ప్రాపర్గా 8 గ్రీవెన్సెస్ చెప్పారు. ఇంప్రాపర్ వచ్చేసి 6 గ్రీవెన్సెస్ వచ్చింది సార్.
వాళ్ళందరికీ కూడా మళ్ళీ రీఅసెస్మెంట్ జరుగుతుంది.
టోటల్గా ఇంప్రాపర్ పర్సంటేజ్ వచ్చేసి 42 ఉంది.
మా నోటీస్ తీసుకున్నారా తీసుకోలేదా? అందరికీ నోటీస్ వచ్చింది కదా, వచ్చింది కదా.
అదేవిధంగా జూన్లో 18 కాల్స్లో 17 కాల్స్ ప్రాపర్ అని చెప్పారు.
మీ అర్జీ ఒకటి, ఆ నోటీసు, మీ దగ్గర గతంలో ఉన్నటువంటి సదరం సర్టిఫికెట్, ఇప్పుడు కొత్తగా ఇచ్చిన సదరం సర్టిఫికెట్, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇవన్నీ కలిపి సచివాలయంలో ఇవ్వండి.
11 వచ్చేసి ఇంప్రాపర్ అని చెప్పారు. 61% ఇంప్రాపర్ పర్సంటేజ్ ఉంది సార్. సార్, ఇది జరిగింది ఇది జూన్లో.
ఇస్తే మళ్ళీ ఆ డేట్ ఇస్తారు మీకు.
ఏంటంటే జిఆర్ఎస్ సిటిజన్తో మాట్లాడలేదని చెప్తున్నారు.
ఇది నెల లోపల జరగాల.
నెక్స్ట్ వచ్చేసి SHO Kurnool 2 town sir.
మా నోటీసు 14/8 ఉంది, అంటే 13/9 వరకు ఆ నోటీసు లోపల మీరు మళ్ళీ అప్లై చేసుకుంటే మన హాస్పిటల్కి మళ్ళీ డేట్ ఇస్తారు మీకు.
Sir, 14 calls total చేశాను సార్, చేశాను. దాంట్లో ప్రాపర్ వచ్చేసి 8 కాల్స్ చెప్పారు.
ఆ డేట్లో పోయి వెరిఫై చేసుకోవడమే.
ఇంప్రాపర్ వచ్చేసి 6 చెప్పారు సార్. 42%
అదే
పాప మొత్తానికి ఎన్ని తీసేశారు సార్?
మేకి సంబంధించింది సార్. ఇప్పుడు మేలో మీరు సిటిజన్తో
488 పెన్షన్లు అవును.
సార్ ఇది మునుపు గతం నుంచి తీసుకుంటూనే ఉన్నారు కదా సార్.
మాట్లాడలేదని చెప్పారు. ఎండార్స్మెంట్ లేదని కూడా చెప్పారు.
గతంలో ఏదైతే గతం నేను మాట్లాడను,
మీరు
గతం గురించి
గతంలో ఏం జరిగిందో తెలుసు.
వచ్చేసి నేను ఇదే విధంగా రోజు మీకు ఎన్ని కాల్స్ చేశాను సార్?
ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఒకటి అవకాశం ఇచ్చింది.
అవును సార్.
దీంట్లో 4 రకాలు చెప్తున్నా మీకు.
25 కాల్స్ చేస్తే 25 కాల్స్లో ప్రాపర్ వచ్చేసి 22 చెప్పారు సార్.
ఒకటి పూర్తిగా రద్దు అయిపోయింది, రెండు 15,000 నుంచి 6,000కి, 6,000 నుంచి 4,000కి.
నెక్స్ట్ ఇంప్రాపర్ 3 కాల్స్ వచ్చింది సార్.
ఈ 4 పెన్షన్ల వాళ్ళు ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు.
3లో మీకు 12% ఇంప్రాపర్ వచ్చింది సార్. అంటే మేలో మీకు 42% ఉంటే
ఇప్పుడు గతాన్ని మనం తవ్వుకుని ఉపయోగం లేదు.
అవును సార్, ఎవరు పెంచమంటారు, ఎవరు
జూన్లో
బాధ
తొలగించమంటారు ప్రభుత్వం?
12% వచ్చింది సార్.
నేను కాదు కదా, అది
గవర్నమెంట్
12%
అదే సార్, మీరు కూడా
ఎక్కడ అదే బయట
కూడా మే జూలైలో
పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు.
ప్రశ్నించాలి, అదే బయట ప్రశ్నించాల్సిన పని అది.
ఇంక్రిమెంట్ వచ్చేసి మీకు 30% వచ్చింది.
మేము ప్రశ్నించినాం సార్ చాలా వరకు.
200
మీరు
4%
500 నుంచి వస్తున్నది
కూడా
ఇంక్రిమెంట్ 3 members
మాకు పింఛను
అయ్యా
ఏమన్నారు?
20 ఏళ్ళ నుంచి వస్తుండేది ఎట్లా మరి?
నేను 25 రూపాయలు చూసాను.
నెక్స్ట్
దాని మీద బతికోవాలి మనం.
కర్నూలు 3 టౌన్లో సార్.
కాబట్టి.
మా ఆయనకి పింఛను పోయింది సార్, కట్ అయ్యింది. 5 ఏళ్ళు అయింది సార్. ఆ 5 ఏళ్ళ నుంచి వస్తుండే, ఇప్పుడు కట్ అయ్యింది. సిక్స్ దర్గా కాడ సుబ్బారావు కాల్ చేయి పడింది సార్. ఇట్లా ఇందుకోసము ఇది రద్దు అయింది పింఛను. ప్రభుత్వము పింఛను ఇవ్వాలని కోరుతున్నాము మేము.
సార్, మా పాప పేరు నవ్యశ్రీ. పాత పెన్షన్ ప్రకారం మేము చాలా ఏండ్ల నుంచి పెన్షన్ తీసుకుంటున్నాము. పాపకి పర్మనెంట్ డిజాబిలిటీ అని ఇచ్చి కూడా ఇప్పుడు పెన్షన్ రాకుండా కట్ చేసినారు సార్, తక్కువగా ఉందని చెప్పి. మాకు దయచేసి మా పాపకు పెన్షన్ ఇప్పించమని చెప్పి కోరుతున్నాము.
కల్లుబాయి. ఇంత 4 ఏళ్ళ నుండి పింఛన్ తీసుకుంటున్నా. ఒక కన్నే పోయింది. దాదాపుగా 22 ఏళ్ళ నుండి కన్ను పోయింది. మొన్ననే జగన్ ప్రభుత్వంలో నాకు మా కౌన్సిలర్ మాధవరెడ్డి అన్న పింఛన్ చేయించాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మళ్ళీ నోటీసులు ఇస్తున్నారు పింఛని. అక్కడ రావాలా, ఇక్కడ పోవాలా, హాస్పిటల్ పోవాలా, అక్కడ నుండి మరి కమిషనర్ ఆఫీస్ అంటారు, సచివాలయం అంటున్నారు. ఇట్లా చేస్తే ఎట్లా సార్? నా పేరు మణికంఠ కల్లుబాయి.
40. నాకు ఇంతకు 2020 నుంచి పింఛన్ వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పింఛన్ కట్ అయింది. నాకు 40% వచ్చింది సార్. ఇంతకుముందు వచ్చేది ఇప్పుడు రావడం లేదు, కట్ చేసినారు.
చెప్పు.
నాకు న్యాయం చేయాలి సార్.
నుంచి పింఛన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా పింఛన్దారుని కట్ చేసినారు. అన్ని అర్హతలు ఉన్నాయి మాకు, కానీ కట్ చేసినారు పింఛన్లు.
పర్సంటేజ్ ఎంత ఉంది?
పర్సెంటేజ్ వచ్చి 73 సార్ నాది. నేను 15 నుంచి తీసుకున్నా పింఛను. ఇప్పుడు ఎందువల్ల కట్ చేసినారు? ఈడ ఏమో ఆఫీస్ దాకా వస్తే హాస్పిటల్ పోమంటున్నారు, మున్సిపల్ కమిషనర్ దాకా వస్తే అక్కడికి వెళ్ళారు. మనం ఎక్కడ పోవాలి సార్? మేము రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయాలని సిద్ధంగా ఉన్నాం సార్ మేము. కానీ ఓకే సార్.
20 ఏళ్ళ నుంచి వస్తున్న సారు పింఛని అప్పుడు లేదంటున్నారు. ఇప్పుడు అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏమో మెట్లు బతకాలా, తంతుకు నుంచి బతికోవాలి. మాకేం భూములు ఉండే ఆశలు ఉండే బీదోళ్ళనికే సార్ ఇచ్చిండ్రు. బీదోళ్ళు కానీ తీసి పారేసేట్లు పింఛన్లు. మాకే పింఛను ఇవ్వాలి సార్, లేకుంటే ధర్నా చేస్తాం సార్ మేము.
మీ పేరు?
పేరు నమోజీ.
పేపర్ పంపిస్తారా?
ನಮ್ಮ ಹುಡುಗಿ ಏನ್ ಬಂದಿಲ್ಲ ಮಂಗಿಲ್ಲ, పింఛన్ కార్డు కూడా ಬಂದ పింఛన్ కార్డు.
లావు ఉంది. ఇదే వచ్చి.
2 రోజులకి.